Welcome to our channel. నేను మీ అవని. మనం కథలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేయండి. లైక్ చేయండి, చాలామంది లైక్ చేయకుండానే వింటున్నారు. అలాగే తప్పకుండా షేర్ కూడా చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. Romantic hero part 28. తన ఫ్రెండ్స్ రావడం గమనించి త్వర త్వరగా ఆ వాచ్ని బ్యాగ్ లోపల దాచేసింది. ఆ తర్వాత తన గుండె సవ్వడిని కంట్రోల్ చేసుకుంటూ వాళ్ళ దగ్గర బయటపడకుండా వాళ్ళు క్లాస్లోకి రాగానే చిరునవ్వుతో ఏంటే ఇంత లేటు అని వాళ్ళను క్వశ్చన్ చేసింది. అంతవరకు ఏమైంది దీనికి ఇంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అని అనుకుని అడుగుదాం అనుకుని వచ్చిన వాళ్ళు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉన్నారు. అయినా నీ గురించి నీ భయం గురించి తెలిసి కూడా నిన్ను మళ్ళీ మేము ఎందుకు వచ్చేసాము అని అడగడం మాది తప్పు, మాది తప్పు తల్లి. అందుకే కదా ఎక్కడ మేము అడుగుతామేమో అని నువ్వు ముందే మమ్మల్ని తిరిగి క్వశ్చన్ చేస్తున్నావు అని దండం పెట్టి ఇక ఆ రోజుకి క్లాసులు జరగవు అని అర్థమై వాళ్ళ బుక్స్ వాళ్ళు తీసుకొని ఇంటికి వెళ్ళిపోదామని ఆ నలుగురు అనుకున్నారు. మామూలుగా అయితే వెన్నెల కాలేజ్ ఉన్న టైంలో అది ఎలాంటి సిచ్యువేషన్ అయినా కాలేజ్ ఉన్నా లేకపోయినా తను కాలేజ్ మానేది కాదు. కానీ ఎందుకో ఆ రోజు మొదటిసారి కాలేజీలో ఉండాలి అంటే ఆమెకి ఏదో ఇబ్బందిగా అనిపిస్తూ ఉండడంతో ఇక తను కూడా తన ఫ్రెండ్స్తో పాటు ఇంటికి బయలుదేరింది. అలా తన బ్యాగ్లో బుక్స్ సర్దుకొని ఇంటికి బయలుదేరింది. తను ఇంటికి వెళ్తుంది అని ఇక్కడ షూటింగ్లో ఉన్న మన ఋషికి మెసేజ్ రావడంతో ఆటోమేటిక్గా ఆమె గురించి వచ్చిన ఏ విషయమైనా అతడి పెదాలపై చిన్న చిరునవ్వు పూయిస్తూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళు ఆశ్చర్యంగా రిషి నవ్వితే ఇంత అందంగా ఉంటాడా అని ఆలోచిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఆ రోజు అక్కడ షూటింగ్ పూజలన్నీ పూర్తయిపోగానే ఫస్ట్ షాట్గా జస్ట్ హీరో అలా స్టైల్గా వాక్ చేసుకుంటూ వచ్చే సీన్ తీశారు. ఆ తర్వాత డైరెక్టర్ తన మిగతా టీం అంతా ఒక చోట గ్యాదర్ చేసి నెక్స్ట్ రోజు నుంచి షూటింగ్ ఎలా స్టార్ట్ చేస్తారు వాటి గురించి అన్నీ మాట్లాడుకుంటూ ఉన్నారు. అలా దాదాపు సాయంకాలం అయిపోయింది. ఇక ఇక్కడ మన వెన్నెల పాప ఇంటికి వెళ్ళి చక్కగా లాలపోసుకొని తన ఇంట్లో ఉన్నప్పుడు హాఫ్ శారీనే కట్టుకోవడం తనకు అలవాటు కాబట్టి అలాగే హాఫ్ శారీ కట్టుకొని ఇంట్లో మిగిలిపోయిన పనులన్నీ పూర్తి చేసింది. పూర్తి చేయడం మొదలుపెట్టింది. హరిని తన బట్టలు తీసుకొని సర్దుకోవటం అన్నీ వాళ్ళకు కావాల్సినట్టు వాళ్ళ పనుల్లో బిజీ అయిపోయారు వాళ్ళిద్దరూ. హరిణి నానమ్మ గారు ఇలా చేయండి అలా చేయండి అంటూ వాళ్ళకి ఇద్దరికీ చెబుతూ ఉన్నారు. అప్పుడే హరినారాయణ గారు ఇంట్లోకి వచ్చి బుజ్జమ్మ బుజ్జమ్మ అంటూ పిలుస్తూ వచ్చారు. హరినారాయణ గారిని చూసి మామయ్య రండి అంటూ ఏవో సర్దుతున్న వాళ్ళల్లా పనులన్నీ అక్కడే వదిలేసి హరినారాయణ గారి దగ్గరికి వచ్చారు. వాళ్ళు రాగానే చెప్పండి మామయ్య, మీరు ఈ టైంలో ఇంటి దగ్గర ఉండడమా? చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎప్పుడూ ఈ టైంలో పొలం దగ్గర ఏదో ఒక పని చూసుకుంటూ ఉండేవాళ్ళు కదా అని ఆశ్చర్యంగా అడిగింది వెన్నెల. వెన్నెల కానీ హరినారాయణ గారు ఏం లేదు తల్లి, అప్పుడంటే ఆ దయ్యం ఇంట్లోకి నన్ను రానివ్వకుండా, ఎంతైనా నేను అయ్యగారి కట్టు బానిసని, పొలం నుంచి పక్కకి రానిచ్చేది కాదు నన్ను. ఎక్కడ వస్తే నిన్ను కాపాడుకోవడానికి ఏం ప్లాన్లు వేస్తానో అని. కానీ ఇప్పుడు అది లేదు కదా తల్లి, అందువల్లే ఇక నీ గురించిన దిగులు లేదు. అక్కడ పొలం పనులు కూడా పొద్దున్నేనే అన్నీ వెళ్ళి చేసి వచ్చేసాను అని అంటూ మాట్లాడుతూ ఉండగా అప్పటిదాకా వెన్నెల చూపు హరినారాయణ గారి వైపు ఉంది. కానీ అప్పుడే ఆయన వెనక ఉన్న 5 మంది వైపు తన చూపు వెళ్ళి కొంచెం అయోమయంగా మామయ్య వీళ్ళు ఎవరు అన్నట్టు చూసింది. దాంతో ఆయన తల్లి వీళ్ళను సిటీ నుంచి పిలిపించాను, ఇంటిని నువ్వే కదా మళ్ళీ మార్చాలి అన్నావు, అందుకనే నువ్వు ఎలా చెప్తే అలా రీమోడలింగ్ చేయిస్తారు, నీకు నచ్చినట్టు నువ్వు మెచ్చినట్టు చేయించుకో అని ఆయన చెప్పేసరికి వెన్నెల సంతోషంగా అవునా అని సరే అయితే ఇలా రండి అంటూ వాళ్ళని సోఫాలో కూర్చోబెట్టి పని వాళ్ళతో కాఫీ తెప్పించింది. వచ్చిన వాళ్ళు వెన్నెల వైపు వింతగా చూస్తూ ఈ అమ్మాయి మనకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుందా, అసలు తను తన అవతారమే చాలా చండాలంగా ఉంది అని వాళ్ళతో వచ్చిన వాళ్ళు అనుకుంటూ ఉన్నారు.
అక్కడ మొత్తం 5 మంది వచ్చారు. ఇల్లు మొత్తం చూడటానికి. వాళ్ళు వెన్నెలను గుచ్చి గుచ్చి చూస్తూ మనసులో తన గురించి బ్యాడ్గా అనుకుంటున్నారు. అయినా తనని చూసుకోవడం తనకు తెలియదు. ఇంత ఇంటికి ఎలా చెయ్యాలో తను మనకు చెబుతుందా? అంతా మన కర్మ. ఇతడు చెప్పాడని రాజుల కాలం నాటి ప్యాలెస్ అంటే బాగా డబ్బు ముట్టుతుందని వచ్చినందుకు ముందు మనల్ని మనం తిట్టుకోవాలి, మనల్ని మనం కొట్టుకోవాలి అని అనుకున్నారు అక్కడున్న వాళ్ళంతా. వాళ్ళ మొహాలు వాళ్ళు మార్చుకుంటూ. కానీ వాళ్ళ మొహాలు ఎక్స్ప్రెషన్ని బట్టి వెన్నెల వాళ్ళను వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారో కూడా చూసి అంచనా వేసి అప్పటిదాకా నార్మల్ సాధారణమైన ఆడపిల్లలా ఉన్న తను వాళ్ళ ముందు సోఫాలో సింగిల్గా కూర్చొని కాలు మీద కాలు వేసుకొని అహంకారం లేని చిరునవ్వుతో ఒక విధమైన రాజసం ఆమె మొహంలో ఉట్టి పడేలాంటి చూపుతో వాళ్ళ వైపు చూసింది. ఆమె బ్లాక్ మేకప్ వేసుకొని ఉండొచ్చు, కానీ ఎంత ఆమె దాచాలి అనుకున్నా ఆమె అందం, ఆమె అద్భుతమైన వచ్చస్సు కలిగిన ఆమె రూపం వెలిగిపోతున్నట్టు అనిపించింది ఆ క్షణం అక్కడ వాళ్లకు. ఆమె వాళ్ళ హావభావాలను అర్థం చేసుకుంటూ గొంతులోకి కొంచెం బేస్ తెచ్చుకొని, రూపాన్ని బట్టి ఏ మనిషిని జడ్జ్ చేయకూడదు. నేను ఇలాంటివన్నీ పట్టించుకోను. నన్ను ఎవరు ఏమన్నా నేను పట్టించుకోకపోవచ్చు.
కానీ నా ముందు ఎవరికైనా అన్యాయం జరిగితే చూసే రకాన్ని కూడా కాదు అంటూ తన ముందు ఉన్న యాపిల్ని కత్తితో కట్ చేస్తూ గట్టిగా టేబుల్పై ఉన్న యాపిల్లోకి కత్తిని దించింది. ఒక్క క్షణం అక్కడ జరిగిన దానికి అందరూ ఉలిక్కిపడ్డారు. అప్పటిదాకా ఆమె మొహంలో ఉన్న ప్రశాంతత ఇప్పుడు కోపంగా మారేసరికి అచ్చం ఆమె కాళికా అవతారంలో కనిపించింది వాళ్లకు. ఇది ఇవాళ స్టోరీ. నా స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు షేర్ కూడా చేయండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. సారీ చిన్న అప్డేట్ ఇచ్చినందుకు. మళ్ళీ రేపు కలుద్దాం.